Tenali Burripalem రోడ్డులోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవం సందర్భంగా పూజ కార్యక్రమాలు నిర్వహించారు. సమాజ హితానికి ఆయన బోధించిన బోధన ప్రజలకు మార్గదర్శకాలని అన్నారు. స్థానిక శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి ప్రపంచానికి జ్ఞానాన్ని ప్రసాదించి మత సామరస్యానికి, సమాజ హితానికి ఆయన బోధించిన బోధన స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ వాసులు పాల్గొన్నారు.
లోకానికి జ్ఞానాన్ని అందించినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి స్వామివారి ఆరాధన జరుపుకుంటున్నాం. ఆరాధన అంటే మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేసేది ఆరాధన. కాలజ్ఞానంలో అనేక విషయాలు తీసుకొచ్చారు. గాన్ గాంధీ మహాత్ముడు పుడతాడని కూడా రాసింది వారే నాలుగు వందల సంవత్సరాల క్రితం. అందుకనే గాంధీ గారి మీద పుస్తకం కూడా సహస్రనామాలు రాసింది కూడా tenali నుంచి మనమే ఆశ్రమం తరఫున. ఎందుకంటున్నానంటే లోకంలో ఉన్న దుర్గుణాలను పోగొట్టడానికే మహనీయులు అవతరిస్తుంటారు. ఆ వారి యొక్క అవతారంతో కొన్ని కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు మానవులు స్వేచ్ఛగా శాంతిగా జీవిస్తుంటారు. మానవులకి తెలియనటువంటి తత్వాన్ని తెలియజేయడానికి అవతార పురుషులు ఉద్భవిస్తుంటారు. ఈ అవతారంలో గాంధీ మహాత్ముడి గురించి కానీ మరి ఏ విషయం కానీ యుద్ధాలు కానీ అనివార్యం చేయాలంటే గాంధీ మార్గమే శాంతి మార్గం అని చెప్పారు. సహనంగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే దైవ రుణం తీర్చుకోవాలన్నారు, పితృ రుణం తీర్చుకోవాలన్నారు, సమాజ హితం కార్యక్రమాలు చేయాలన్నారు, హింస పనికిరాదన్నారు. మహనీయులు చెప్పిందంతా కూడా చాలా సన్మార్గంలో మానవులు జీవించడానికి చేసుకొచ్చారు. దాని మూలన ఏంటంటే మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, పవిత్ర భూమి. ఎందుకంటే మహనీయులు నడిచినట్టు ఈ నేల, ఈ నేల వారు శ్వాస వదిలినట్టు నేల, ఈ నీళ్లు వాళ్ళు తాగిన నీళ్లు. అటువంటి దీని మూలాన మనకి ఎప్పుడు జయం ఉంటుంది. ఇక్కడ గాంధీ ఆశ్రమంలో ప్రతిరోజు కూడా మహనీయులు స్మరించుకుంటూ మహనీయుల ఆశీస్సులు సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ఆశ్రమ స్థాపన, వృద్ధులకి సేవ.